షాద్నగర్ పరిధిలోని ఓ ప్రముఖ దినపత్రికా విలేకరిగా పనిచేస్తున్న బొబ్బిలి ప్రవీణ్ నందిగామ మండలం ఈదులపల్లి పరిధిలోని రిసార్ట్ నడిపిస్తున్నారు. అందులో కొన్ని గెస్ట్ హౌజ్ల నిర్మాణాల నిమిత్తం అనుమతి కోసం దరఖాస్తు చేసుకున్నాడు. అయితే ఎంపీడీఓ సుమతి, ఎంపీఓ తేజ్ సింగ్, వీఆర్ఓ చెన్నయ్యలు ఈ అనుమతుల కోసం 5 లక్షలు లంచం ఇవ్వాలని పట్టుబట్టారు. తాను అంత ఇచ్చుకోలేనని బతిమాలగా 2.5 లక్షలకు బేరం కుదిరింది. ఇందులో 1.5 లక్ష బాధితుడు చెల్లించాడు. కానీ మిగతా 1,00,000 రూపాయలు ఇచ్చేదాకా అనుమతి పత్రాలు ఇచ్చేది లేదంటూ తేల్చి చెప్పారు. ఇంత బహిరంగంగా జరుగుతున్న అవినీతిని చూసి సహించలేకపోయిన ప్రవీణ్ ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. ఏసీబీ అధికారుల వ్యూహం ప్రకారం బుధవారం మిగతా డబ్బులు ఇచ్చేందుకు జర్నలిస్టు ప్రవీణ్ సమ్మతం తెలిపి వారు చెప్పిన ప్రకారమే అధికారులను కలిసి డబ్బులు చెల్లించాడు. అప్పటికే ప్రభుత్వ అధికారి సిబ్బందిని ఏసీబీ అధికారులు డీఎస్పీ ఆనంద్తో సహా ఇతర పోలీసులు రంగంలోకి దిగి ఎంపీడీఓ సుమతి, ఎంపీఓ తేజ్ సింగ్, వీఆర్ఓ చెన్నయ్యలను రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వారి నుంచి లంచం రూపంలో తీసుకున్న 1,00,000 రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. దీనిపై డీఎస్పీ ఆనంద్ మాట్లాడుతూ ప్రవీణ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ముగ్గురిని రెడీ హ్యాండెడ్గా పట్టుకుని అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు. వారిపై కేసు నమోదు చేసి గురువారం కోర్టులో హాజరుపరచనున్నట్లు వెల్లడించారు. అనుమతుల కోసం లంచం అడిగిన వివరాలు వాస్తవమేనని ధృవీకరించారు. ఎక్కడైనా అవినీతి జరిగినా, ఎవరైనా లంచాలు అడిగినా దాన్ని వెలుగులోకి తెచ్చి అన్యాయానికి అక్షరూపం ఇచ్చి బాధితులకు న్యాయం చేసేది జర్నలిస్టులు. అలాంటి జర్నలిస్టులని బహిరంగంగా లంచం అడిగారంటే అధికారులు ఏ స్థాయికి తెగించి తమ విధులు నిర్వహిస్తున్నారో ఇక్కడ స్పష్టమవుతుంది. ఎవరైతే నాకేంటి, లంచం ఇవ్వాల్సిందే అన్నట్టుగా నిస్సిగ్గుగా వ్యవహరించడం వల్లనే అధికారులు వరుస ఏసీబీకి బుక్ అవుతున్నారు. ఇంతకుముందు కూడా నియోజకవర్గంలో ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయని, ఒక జర్నలిస్టును గెలికితే ఎలా ఉంటుందో అధికారులకు ఇప్పుడు అర్థమై ఉంటుందని, నిజాయితీగా వ్యాపార దృక్పథంతో సొంత డబ్బులతో భవనం నిర్మించుకుంటే దాని అనుమతులు కూడా లంచం అడిగారంటే ఈ అధికారులను ఏమనాలని, ఇలాంటి అధికారులకు ఇలాగే బుద్ధి చెప్పాలి, శభాష్ ప్రవీణ్ అని అందరూ మెచ్చుకుంటున్నారు.
ఎస్పీ ఏసీబీ రంగారెడ్డి రేంజ్. మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఇక్కడ మన నందిగామ గ్రామ పంచాయతీ లిమిట్స్, ఏదులపల్లి గ్రామ పంచాయతీ గ్రామ ఎవరైతే పంచాయతీ సెక్రటరీ గారు ఉన్నారో ఆయన విలేజ్ లిమిట్స్లో ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ కన్స్ట్రక్షన్కి సంబంధించి పర్మిషన్స్ కోసం, బిల్డింగ్ పర్మిషన్స్ కోసం ఇనిషియల్గా అతను మా కంప్లైంట్ అప్రోచ్ అయితే 5 లక్షల రూపాయలు డిమాండ్ చేసినారని చెప్పేసి అతను ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్కి పర్మిషన్స్ నా ఒకంతోటే కాదు, ఇక్కడ కంపల్సరీగా ఎంపీఓ గారి దగ్గర, ఎంపీడీఓ గారి దగ్గర వస్తేనే మాట్లాడగలుగుతామంటే ఇక్కడికి తీసుకొని వచ్చినారు. తీసుకొని వచ్చిన తర్వాత ఎంపీడీఓ మన సుమతి గారు, తర్వాత ఎంపీఓ మన ఈయన తేజ్ సింగ్ గారు, తర్వాత గ్రామ పంచాయతీ సెక్రటరీ మన ఈ చెన్నై గారు, వీళ్ళు ముగ్గురు కలిసి ఉన్నప్పుడు వాళ్ళ సమక్షంలో ఆయనకి 5 lakhs rupees demand చేసినారు పర్మిషన్స్ ఇవ్వడానికి బిల్డింగ్ కన్స్ట్రక్షన్. అయితే ఆయన అంత ఇచ్చుకోలేను అది అంటే లాస్ట్కి వీళ్ళు 2.5 lakhs రూపీస్కి బేరమాడి అతన్ని ఒప్పించడం జరిగింది. సో 2.5 ల్యాక్స్కి ఆయన ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఒక 1.5 lakhs rupees already తీసేసుకున్నారు.
తీసుకున్న తర్వాత ఇంకా మిగతా 1 lakh rupees కోసం ఆయనని ఇంకా బిల్డింగ్ పర్మిషన్స్ ఆయనకి ఇవ్వకుండా సతాయిస్తూ బాగా డిలే చేస్తుంటే ఆయన మా దగ్గరికి అప్రోచ్ అవ్వడం జరిగింది. అప్రోచ్ అయిన తర్వాత ఇట్లా మాకు కంప్లైంట్ చేసినారు, ఇట్లా విధిలేని పరిస్థితుల్లో 1.5 lakh rupees already ఇచ్చేసిన, ఇంకో లక్ష రూపాయల కోసం సతాయిస్తా ఉన్నారు బాగా అంటే, సరే అని మేము ఆయన కంప్లైంట్ నమోదు చేసుకొని వెరిఫై చేసుకున్న తర్వాత ఈరోజు ఇక్కడికి వచ్చి 1 lakh rupees ఇచ్చినప్పుడు రెడ్ పట్టుకోవడం జరిగిందండి. దీంట్లో వాళ్ళిద్దరి సమక్షంలో అంటే ఎంపీడీఓ గారు సుమతి గారు ప్లస్ చెన్నయ్య ఎంపీఓ గారు వాళ్ళిద్దరి సమక్షంలో గ్రామ పంచాయత్ సెక్రటరీ మన ఈయన చెన్నయ్య గారు లక్ష రూపాయలు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి ఈరోజు.
సరే, మన కంటిన్యూస్గా ఈ దాడులు జరుగుతున్నాయి సార్. ఎక్కడ వాళ్ళ ఇల్లు అక్కడ ఎక్కడ?
ఇప్పుడు మా ప్రొసీజర్స్ ప్రకారము ఈ సర్చెస్ అనేటివి ఉంటాయండి. ఆ సర్చెస్ అనేటివి జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ ముగ్గురిని మేము అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసే ప్రొసీజర్స్ అన్ని ఫాలో అప్ చేస్తున్నాము.
అంటే ముగ్గురు ఇళ్ళలో
అవి విచారణ జరుగుతుంది.
గతంలో ఏమైనా ఫిర్యాదులు వచ్చినాయా? ఇప్పుడే
ఫిర్యాదులు అంటే పిటిషన్స్ రూపంలో కొన్ని అనానిమస్ వచ్చినాయి ఆల్రెడీ, అవి కూడా వెరిఫై చేస్తున్నాం.
జెడ్పీసీఓ గారిని పిలిచారు కారణం? జెడ్పీసీఓ గారిని పిలిచారు. కృష్ణారెడ్డి.
ఆయన సుపీరియర్ ఆఫీసర్ కదా, ఈ ప్రొసీజర్స్లో ఆయన ఈ అసిస్టెన్స్ కూడా అవసరం ఉంటుందండి, అందుకని చెప్పి ఆయన కూడా వచ్చారు.
ఈ ముగ్గురిలో దాడులు జరుగుతున్నాయి.
ప్రకారం అన్ని చేస్తున్నామండి సర్చెస్ అవన్నీ.
మీరు కోర్టుకి వెళ్తారు sir?
Thank you.
Okay.
Court.
అదే లోపల ఒక్క
Thank you.